హాయ్, హలో, నమస్తే, welcome to our channel. మరొక వీడియో మన టెర్రస్ గార్డెన్లో పెట్టినటువంటి చామంతి మొక్కలు చూడండి. అయితే ఇవి తీసుకురావడం మాత్రం ఇలా కరెక్ట్ ఇలా ఉన్నప్పుడు అంటే ఏ రంగులో తెలియదు, ఎటువంటి మొక్కలో తెలియదు, కానీ అంటే చిన్న సైజే పెద్ద సైజే అన్నట్టు తెలియదు. ఇలా ఉండే చూడండి. ఇది అసలు వచ్చిన తర్వాతనే, ఇవి పెట్టిన తర్వాతనే మొత్తానికి పూసినాయి. బయట కొనుకొచ్చి పెట్టినవి ఇవి మాత్రం. ఇవే కింద పడి మళ్ళీ ఇలా చూడండి వేర్లు వచ్చి ఇది ఒక చెట్టులాగా తయారైంది. మళ్ళీ అక్కడ కింద నుంచి మళ్ళీ పిలకలు వస్తున్నవి. ఇవి ఇక్కడనే పెరిగి మళ్ళీ మొగ్గలు వచ్చేసినాయి. ఇందులో ఒకటి ఎల్లో కలర్ ఉంది, కొద్దిగా రెడ్డిష్ రెడ్డిష్ ఇలా ఉన్నది. ఇక్కడ చూడండి ఎన్ని మొగ్గలు పెట్టిందో ఇది. ఇవన్నీ కూడా మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత చాలా తెంపినాం. ఇలా తెంపా కూడా మళ్ళీ చిగురించుకుంటే చలికాలం ఎక్కువ వస్తాయి కదా. చూడండి ఇవి పువ్వులు. అలానే పింక్ రంగులో కూడా ఒకటి అయింది. అంటే 4 రకాలు తెచ్చినాం. వాడు చెప్పిండు, వాడు చెప్పినట్టుగానే అమ్మ అతను ఒక పింక్ కలర్ మాత్రం అప్పటికి పూసేసింది. ఈ ఎల్లో కలర్ కానీ ఈ కలర్ కానీ వైట్ కలర్ కానీ అన్నీ ఇక్కడనే పూసినాయి. ఇవి కొన్ని వాడిపోయినాయి కానీ మళ్ళీ చిగురిస్తున్నాయి చూడండి ఇక్కడ. కానీ చాలా గుబురుగా పొదగా తయారవుతుందని పెద్ద టబ్బులే తీసుకున్నాం, పెద్ద సైజు టబ్బులే. కానీ ఇక్కడ మంచిగా చలి అంటే చల్లదనానికి ఎక్కువ పూస్తాయి అంటారు చామంతులు కానీ బంతులు కానీ. చూస్తున్నారా అసలు ఇదే గుబురుగా ఇది మొత్తం పొదలాగా అవుతుంది. మనకు ఎంత కటింగ్ చేస్తే పూలను ఇక్కడ చలికాలం కాబట్టి అంతగా చిగురించి మొగ్గలు పెడుతున్నవి. కానీ ఎప్పటికప్పుడు ఈ కటింగ్లు అనేది ఉండాలి. మనం ఏ కొద్దిగా లేట్ చేసినా కానీ ఆ గ్రోత్ అనేది ఉండదు అసలు. మళ్ళీ వాటర్ కూడా ఇస్తూ ఉండాలి అప్పుడప్పుడు, డైలీ కాకపోయినా డే బై డే. పదన ఆరిన కొద్దీ ఇలా చూడండి, మేము 2 రోజులు అయ్యేసరికి అసలు పదన లేకుండా అయిపోయింది. ఇప్పుడు వాటర్ పడదామనే వచ్చేసినాం అసలు. చూశారు కదా మన టెర్రస్ గార్డెన్లో ఉన్నటువంటి చామంతులు. ఇంకొకటి పెద్ద సైజులో కూడా తెచ్చినాం. అసలు ఇది ఎన్ని పూలు ఉండేనో బంచ్లో ఇట్లా చూడండి. మళ్ళీ ఎన్ని మొగ్గలు పెడుతుందో ఎన్ని పూలు పూస్తుందో అసలు లెక్కే లేదు దీనికైతే. ఎన్ని తెంపినామో దీని నుంచి. మొత్తానికి ఇది పెద్ద సైజు మొక్క. ఇంతకుముందు ఇది వేరే రకం, ఇది వేరే రకం. మీలో ఎంతమంది గార్డెనింగ్ అంటే ఇష్టమో ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు కనుక నచ్చినట్టయితే ఈ వీడియో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.